హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 572వ నామం, 4 అక్షరాల నామం పరాశక్తి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం పరాశక్తి అయిన నమః అని చెప్పుకోవాలి. పరాశక్తి అంటే పరా అంటే సర్వోత్కృష్టము, దీనిని మించి మరొకటి ఇంకోటి లేదు. దానికి పరము అనే పేరు. ఆ పరానికి ఈవిడ శక్తి, ఆ పరమైన శక్తి ammavaaru. పరమాత్మకి సహజమైన శక్తి, దీపానికి కాంతి సహజం, సూర్యుడికి వెలుగు సహజం, అలాగే పరమాత్మకి సృష్టి అంతటిని చేయగలిగేటువంటి శక్తి సహజం. పరాస్య శక్తిర్వివిధైవ శ్రూయతే స్వభావికి జ్ఞాన బలక్రియాచ అని చెప్పి ఉపనిషత్ చెప్తోంది. స్వాభావికి జ్ఞాన బలక్రియ అనేటువంటి అవన్నీ కూడా ఆయన యొక్క పరాశక్తి అనేక రకాలుగా చెప్పబడుతోంది. మన శరీరంలో 9 ధాతువులుంటాయి. నవభిరపి మూల ప్రకృతిభిహి అని చెప్పి సౌందర్యలహరిలో శంకరులు చెప్పారు. శ్రీచక్రంలో ఉన్నటువంటి నవావరణలకి మన శరీరంలో ఉన్నటువంటి నవధాతులకి సమన్వయం చేశారు శంకరులు. ప్రతి వాళ్ళలో కూడా నవధాతువులు ఉంటాయి. అందులో 5 ధాతువులు అమ్మ స్వరూపం అయితే మిగిలిన 4 స్వస్వరూపం. ఇవన్నీ కలిస్తేనే శ్రీచక్రం, ఇదంతా కలిస్తేనే శరీర చక్రం. ఇందులో ఉన్నవి 9 ధాతువులు ఏంట్రా అంటే త్వగ సృజాంశ మేధోస్తి ధాతావశక్తి మూలకాః మజ్జాశుక్లా ప్రాణజీవ ధాతవ శివమూలక అని చెప్పారు. అలాగే త్వక్ అంటే చర్మము, రక్తము, మాంసము, మేధస్సు, ఆస్తి, ఈ 5 ధాతువులు కాకుండా ఇంకో 2 ఉన్నాయి, మజ్జ, శుక్లం. ఇవి 7 కూడా 7 ధాతువులు. ఇవి కాక ప్రాణ, జీవ అనేటువంటి 2 ధాతువులు ఉన్నాయి. ఇవంతా కూడా శ్వాసస్వరూపమైనటువంటిది ప్రాణము, చేతనాస్వరూపమైనటువంటిది జీవితం. ఈ రెండు కూడా కలిపితే సూక్ష్మ ధాతువులు. సాధారణంగా శరీరంలో ఉన్న ధాతువులు 7 అని చెప్పినప్పటికీ చేతనారూపమైనటువంటి జీవము, శ్వాసస్వరూపమైనటువంటి ప్రాణాన్ని కూడా ధాతువుల కింద చెప్తారు. చర్మము, రక్తము, మాంసము, మేధస్సు, అస్థి ఇవి వ్యక్తమైన ధాతువులు. వీటికి శక్తి మూలకాలని పేరు. మజ్జ, శుక్లము, ప్రాణ, జీవ ఈ 4 కూడా శివధాతువులని పేరు. ఈ మొత్తం 9. ఈ 9తో కూడినటువంటి నవావరణ చక్రం మన శరీరం. ఈ 9ంటికి కూడా మూలమైనది ఒకటి ఉన్నది. నవధాతార్యం దేహో నవయోని సముద్భవ దశమీధాతురాయికైవ పరాశక్తిరి తీరత అన్నారు. నవధాతువు అయినటువంటిది ఈ దేహం. ఈ 9 ధాతువులు పనిచేయడానికి ఒక ధాతువు కావాలి. ఆ ధాతువుని చిచ్చక్తి అన్నారు. ఆ చిచ్చక్తి చిద్ధాతువు అని చెప్పి శాస్త్రంలో మరొక చోట చెప్తూ ఉంటారు. చిత్ అనేటువంటి పరమేశ్వర చైతన్యమే దానిని దశమీ ధాతురైకైవ పరాశక్తిరీ తీరిత అంటారు. ఈ పదవ ధాతువునే పరాశక్తి అంటారు. అమ్మ పరాశక్తి. ఓం ఐం హ్రీం శ్రీం పరాశక్తి నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.